ఏం చేసినాడు?
విజయనగరంలో రాష్ట్ర సీఎం చంద్రబాబునాయుడు విజనరీ, దార్శనికత మరియు పారదర్శక పాలనను బలోపేతం చేస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా లోకేష్ తనకు తాను విలువైన వారసుడికి నిరూపించుకుంటూ ఈ రోజు వారి నాయకత్వంలో నేటి డిజిటల్ ప్రపంచంలో సాంకేతికతను ప్రజలకు చేరువ చేసే క్రమంలో విజనరీ హర్షణీయమని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు.
జరిగింది. మేము చదువుకున్న రోజుల్లో మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ లీడరు దొడ్డి శ్రీరాములు నాయుడు గారు చెప్పేవారు, విజయభాస్కర్ రెడ్డి గారి కోసం, నీతి నిజాయితీ కోసం, ధర్మం కోసం ఏదైనా నిబద్ధతతో పనిచేయాలంటే, నిజాయితీతో పనిచేయాలంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే స్టాండ్ నిలబడే తత్వం అని చెప్తుంటే, తనను చూడాలనుకున్న రోజు నుంచి ఆ ఊరు రావాలని కోరుకున్నాం. దేశంలోనే ఒక అప్పటి ప్రధానమంత్రిగా ఉన్న రాజీవ్ గాంధీ గారు అక్కడున్న విలేకరులు ఒక ప్రశ్న అడిగితే, మీ క్యాబినెట్లో మంత్రులందరూ కూడా అవినీతి పడ్డారని చెప్పేసి అన్నప్పుడు, లేదు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, మా క్యాబినెట్లో విజయభాస్కర్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన కూడా కేంద్ర మంత్రే, మా క్యాబినెట్లో మంత్రే, ఆయన నీతివంతుడు కదా, ఆయన కోసం ఎందుకు మాట్లాడదని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి స్వగ్రామం ఇది. మా చిన్నప్పటి నుంచి తెలుసుకున్న విజయభాస్కర్ రెడ్డి గారి స్వగ్రామం రావడం చాలా ఆనందం అనిపిస్తుంది. ఒక ఎనర్జీ వచ్చింది. దంపతులు సుజాతమ్మ, సూర్యప్రకాష్ రెడ్డి గారు వారి ఇంట్లోకి వెళ్ళి వారు అల్పాహారం పెట్టారు. అల్పాహారం చేసుకొని వారన్నీ చూపిస్తుంటే పాడి పంటలు, పశువుల సంపద అన్నీ చూసేప్పుడే పూర్వీకులు ఎట్లాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. గౌరవ విజయభాస్కర్ రెడ్డి గారికి నిజంగా శ్రద్ధాంజలి కట్టించుకుంటూ అలాంటి నీతివంతమైన పరిపాలన చేసే స్వగ్రామానికి అలాంటి ఇంటికి రావడం అనేది నా అదృష్టంగా భావించుకుంటూ, ఆ రోజు ఇప్పుడు 50 ఏళ్ళ కిందట వారి చరిత్ర చెప్తున్న శ్రీరామనాయుడు గారు చెప్పారు, మళ్ళీ ఒకసారి వచ్చాం. అలాంటి వ్యక్తి గ్రామం రావడం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తాను. ఈ సమాజానికి.